బీసీలకు 42% రిజర్వేషన్లపై బీజేపీ స్పష్టంగా ఉంది. బీసీ రిజర్వేషన్ పేరుతో అందులో 10% ముస్లిం రిజర్వేషన్లు పెట్టి డ్రామాలు ఆడుతోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కె. రామచంద్రరావు ఆరోపించారు. గోదావరిఖని పట్టణానికి విచ్చేసిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కె. రామచంద్రరావు బుధవారం బీజేపీ రాష్ట్ర నాయకులు బల్మూరి అమరేందర్ రావు ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు బీసీ రిజర్వేషన్ల పేరిట డ్రామాలు ఆడుతోందని, ఆ డ్రామాకు డైరెక్టర్ రాహుల్ గాంధీ, మిగతా వారంతా యాక్టర్లు అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టినప్పుడు 10% ముస్లిం బిల్లును పెట్టలేదని, అందుకు బీజేపీలోని 8 మంది ఎమ్మెల్యేలు సపోర్టు చేయడం జరిగిందని వెల్లడించారు. ఇదంతా హైదరాబాద్ పట్టణంలో ఎంఐఎం పార్టీకి 35 సీట్లను కేటాయించడం కోసమే బీసీలకు 42% రిజర్వేషన్ అంటూ బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. 10% ముస్లింలకు కేటాయిస్తే బీసీలకు వచ్చేది 32%మేనని, అందుకే బీజేపీ కేంద్రంలో ఈ బిల్లును వ్యతిరేకించడం జరుగుతోందని, 10% ముస్లిం రిజర్వేషన్ తీసివేస్తే అప్పుడు బీజేపీ సపోర్టు చేస్తుందని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో పెద్దపల్లి మాజీ ఎంపీ వెంకటేష్ నేత, జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవరెడ్డి, మాజీ MLA Kasipet Lingaiah, BJP Ramagundam incharge Kandula Sandhyarani, రాష్ట్ర నాయకులు ఎస్ కుమార్, బల్మూరి అమరేందర్రావు, వనిత, సోమారపు లావణ్య, రావుల రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో ఉన్న ఓబీసీలని తప్పుదారి పట్టించడానికి ఓబీసీలు బీజేపీతో ఉన్నారు కాబట్టి వాళ్ళని దూరం చేయాలనే ప్రయత్నంతో ఈ నాటకాలు చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ నమ్ముతా ఉంది. నరేంద్ర మోదీ గారు బీసీ పీఎం అయితే అదే కన్వర్టెడ్ బీసీ అంటారు. బీసీలలో కన్వర్ట్ ఉంటుందా అండి ఎప్పుడైనా అని అడగాలి. మీరు ఈరోజు రేవంత్ రెడ్డి గారిని అడగాలి. బీసీ కమిషన్కు రాజ్యాంగ హోదా ఇచ్చింది బీజేపీ. క్యాబినెట్లో 27 మంది బీసీ మినిస్టర్కి ఇచ్చిందే బీజేపీ. మీ మినిస్టర్ దగ్గర ముగ్గురు లేరు బీసీలు మీ దగ్గర. ఈరోజు బీసీ సంక్షేమం గురించి మీరు మాట్లాడుతున్నారు. బీసీ రిజర్వేషన్లో ఈరోజు కూడా భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా చెప్తా ఉంది, మీరు ఆ 10% ముస్లిం రిజర్వేషన్ ఇచ్చేయండి. అయినప్పుడు కూడా ముస్లిం రిజర్వేషన్ పోదు. బీసీ బిలో దూదేకులకు, ఫకీర్లకు వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్ ఉంటుంది. కాబట్టి మీరు వాళ్ళ మీద ప్రేమ చూపెట్టాల్సిన అవసరం లేదు. ఇది బుజ్జగించేటటువంటి ఒక రాజకీయం. మీరు ఈ బీసీ బిల్లు పేరు పెట్టారు కానీ దీని పేరు మీరు ముస్లిం రిజర్వేషన్ బిల్ పెట్టాలి. మీరు ముస్లిం రిజర్వేషన్ బిల్లు పెడితేనే దానికి న్యాయం జరుగుతుంది. ఇది బీసీలకు అన్యాయం చేసే బిల్లు, ముస్లిమ్స్ మాత్రమే న్యాయం చేసే బిల్లు ఇది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క తీరుని, కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి లేదు బీసీ రిజర్వేషన్ మీద. బీసీ రిజర్వేషన్ వాళ్ళకి ఇవ్వాలని లేదు. కాబట్టి హైదరాబాద్ నుంచి పోయి ఢిల్లీలో నాటకాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు మా బాలంతా కూడా తీసుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఎలా చూస్తున్నారు. బిల్లు పెట్టింది మీరు, కామారెడ్డి డిక్లరేషన్ చేసింది మీరు, సపోర్ట్ చేసింది మేము. ఈరోజు మమ్మల్ని మీరు అడిగితే ఎట్లా? మీరు తీసుకోరంటే మీ బీజేపీ డిమాండ్ చేస్తూ ఉంది. హైకోర్టు చెప్పినట్టు 3 నెలల్లో స్థానిక ఎన్నికలకు మీరు షెడ్యూల్ ఇవ్వండి. 42% బీసీలకే రిజర్వేషన్ ఇవ్వండి, 10% దాంట్లో ముస్లింలు తీసేయండి, భారతీయ జనతా పార్టీ మీతో కలిసి వస్తుంది, బీసీలకు న్యాయం చేద్దాం, కలిసి న్యాయం చేద్దాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ మరొక మాట చెప్తా ఉన్నాను, మీరు 1956 నుంచి ఎన్నికలు జరిగిన ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఇప్పటిదాకా మీరు బీసీ సీఎం చేయలేదు, ఇప్పటిదాకా మీరు బీసీ సీఎం చేయలేదు. మీరు ఈరోజు బీసీల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మా ప్రధానమంత్రి బీసీ అంటే దానికి మాత్రం మీరు ఒప్పుకోరు, ఆయన బీసీ కాదని చెప్పి మాట అంటారు. అంటే బీసీలను కూడా అవమానించేటటువంటి రీతిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. దమ్ముంటే నేను రాహుల్ గాంధీ గారికి అడుగుతున్నాను, ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ గారు మా కుటుంబం నుంచి రేపు రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి క్యాండిడేట్ ఎవరు ఉండరు, మేము ఉండము, మా కుటుంబం ఉండదు, మేము ఒక ఓబీసీని ప్రధానమంత్రి క్యాండిడేట్గా మేము పెడతామని చెప్పని చెప్పండి. దమ్ముంటే ఆ మాట చెప్పని చెప్పండి. వీరు బీసీల మీద ప్రేమ చూపెడుతున్నారా? తప్పుడు ప్రచారం చేసి బీజేపీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు ఢిల్లీలో జరుగుతున్నది కేవలం నాటకం, బూటకం.